నేను రెండో విషయం కూడా చెప్పేవాడిని, జనాభాలో యాభై శాతం ఆడబిడ్డలు, యాభై శాతం ఇంటికే పరిమితమయ్యి పిల్లలు కనడానికే పరిమితం అయితే ఆర్థికంగా కూడా మనం పైకి రాము. రెండోది ఆర్థిక అసమానతలు ఉంటాయి. ఒకప్పుడు మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఉండే ఉమెన్ అంతా కూడా మనకు ఒక ట్రెడిషన్ ఉంది, ఉండేది. పిల్లలు పుడితే తల్లిదండ్రుల మీద, తండ్రి పైన ఆధారపడేవాళ్ళు, తల్లి పైన కాదు. తండ్రి మనకు ఏదైనా డబ్బులు కావాలంటే ఇచ్చేవాడు, ఆడబిడ్డకైనా మగబిడ్డకైనా. పెళ్ళి అవుతానే భర్త పది రూపాయలు కావాలంటే భర్తే ఇవ్వాలి. మళ్ళా ముసలివాళ్ళు అవుతానే మళ్ళా కొడుకు, కొడుకు పైన ఆధారపడాలి. ఏదైనా ఒక సరదా, సినిమాకు పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి, షాపింగ్ పోవాలన్నా పర్మిషన్ తీసుకోవాలి. అదే మగపిల్లలకు అవసరం లేదు. ఇలాంటి అనేక వివక్షతలుంటే అవన్నీ రూపుమాపాం. ఈరోజు దానికి గర్వపడుతున్న. ఒకప్పుడైతే ఆర్టీసీ కండక్టర్లుగా నేను ఆడబిడ్డలకు ఇచ్చాను, రిజర్వేషన్లు పెట్టాను. చాలామంది అన్నారు ఆర్టీసీ కండక్టర్లుగా పనిచేస్తారా అని. కాదు, ఆర్టీసీ డ్రైవర్లుగా కూడా రిజర్వేషన్లు పెట్టా. కానీ కండక్టర్లు ఫుల్గా వచ్చారు, కానీ డ్రైవర్స్ రాలేకపోయారు. ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి, డ్రైవింగ్ చేయడం కూడా చాలా ఈజీ, కార్లు అయితే చేయగలుగుతున్నారు. అది కూడా తొందరలోనే అన్ని రంగాల్లో రాణించే పరిస్థితి వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అయితే ఇక్కడ ఒక్క విషయం మిమ్మల్ని కోరుతున్నా, మనం అవేర్నెస్ తీసుకురావాలి. నేచర్, ప్రకృతి, ప్రకృతిలో ఆడవాళ్లే శిశువులకు జన్మిస్తారు తప్ప ఇంకోటి కాదు. అలాంటప్పుడు ఎలాంటి మార్పులు తీసుకురావాలనో, జనాభా నియంత్రణ గురించి మా ఒకప్పుడు నియంత్రణ అన్నాం, ఇప్పుడు జనాభా నిర్వహణ. ఇందులో అందరూ కూడా భాగస్వాములు కావాలి. మగవాళ్ళు కూడా షేర్ చేసుకోవడం, ఎకనామిక్ సపోర్ట్ ఇవ్వడం, చైల్డ్ కేర్ సపోర్ట్ పెట్టడం, గవర్నమెంట్ కూడా పాలసీస్ మార్చడం, న్యూట్రిషన్ కూడా బ్యాలెన్స్ చేయడం, ఇలాంటి ఒకటి రెండు కాదు. ఈరోజు డ్రాఫ్ట్ పాలసీ వస్తుంది. ఆ డ్రాఫ్ట్ పాలసీ అయిన తర్వాత ఏం చేయాలనో ఆలోచిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఉమ్మడి కుటుంబాలు మళ్ళీ రావాలి, దానికి కూడా మనం ఏం చేయగలుగుతామో మనందరికీ తెలుసు. కుటుంబం అనేది ఒక భద్రత. మనం ఎంత కష్టపడి ఇక్కడ పనిచేసినా సాయంత్రం ఇంటికెళ్ళి భార్య భర్త, ఇంట్లో ఉండే పెద్దలు, పిల్లలతో కూర్చొని ఒక కాఫీ తాగితే మనకుండే కష్టాలన్నీ తీరిపోతాయి. మనకేదైనా డౌట్ వస్తే మన కుటుంబ సభ్యులతో మాట్లాడుకుంటే మనకు ఒక క్లారిటీ వస్తుంది.
ఇంకో పక్క ఒక హెల్త్ సెక్యూరిటీ, ఎవరికైనా బాగాలేకపోతే నా కుటుంబ సభ్యులు ఉన్నారు చూసుకుంటారని ఒక భరోసా వస్తుంది. రేపు ఏదైనా నాకు అనారోగ్యం వచ్చినా ఇంకొకరున్నారు, వాళ్ళు మమ్మల్ని చూసుకుంటారు, హాస్పిటల్ తీసుకుపోతారని భరోసా వస్తుంది. ఇలాంటివి రావాలంటే మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది, మళ్ళీ ఉమ్మడి కుటుంబ విధానానికి, పెద్ద కుటుంబాలకి మనం దోహదం చేయాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ పరంగా పాలసీలు అవి కూడా తీసుకొస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ కూడా నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈరోజు భవిష్యత్తుకు రూపకల్పన చేయడానికి ఇక్కడ సమావేశమయ్యాం. అన్నింటికంటే ముఖ్యంగా జనాభా, పాపులేషన్. నేను ఇప్పుడు ఏ పని ఆలోచించినా పాపులేషనే ఒక ఆస్తిగా ఆలోచిస్తున్నా, క్యాపిటల్గా ఆలోచిస్తున్నా. నిన్నటి వరకు అందరూ ఆలోచించేది జనాభా ఒక భారం కాదు, జనాభా అనేది ఒక క్యాపిటల్ కింద ఆలోచించి కొంతమంది ఆలోచిస్తున్నారు భూమి ఉంటే అది పెద్ద ఆస్తి అని, డబ్బులుంటే అది పెద్ద ఆస్తి అని. అట్లా కాకుండా ఏ ఇంట్లో అయితే కుటుంబ సభ్యులు ఎక్కువ ఉంటారో వాళ్ళని ఒక ఆస్తిగా తీసుకుని, ఒక క్యాపిటల్గా తీసుకుని మనం దానిపైన పెట్టుబడి పెట్టగలిగితే భవిష్యత్తు మందేనని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు సవ్యంగా అన్నీ జరిగితే ప్రపంచం మొత్తం జనాభా తగ్గే ఈ సమయంలో మనం కానీ జనాభా నిర్వహణ చేయగలిగితే నూట డెబ్బై ఐదు కోట్లు భారతదేశ జనాభా ఉందనుకుంటే ఇప్పుడు నాలుగు కోట్లే ప్రపంచం అంతా ఉన్నారు. రేపు ఆరు రెట్లు అంటే ఇరవై నాలుగు కోట్లు, ఇరవై ఐదు కోట్లు వేరే దేశాలకు వెళ్ళిపోతే ఆ దేశాల అవసరాలు వీళ్ళు తీర్చగలిగితే ఏ విధంగా ఉంటారో ఒక్కసారి మీరు చూడండి. కాబట్టి వేరే దేశాలు అనుకోకుండా లేకుంటే ముందు జాగ్రత్తలు లేకుండా ఆ దేశాల్లో ఏజింగ్ ప్రాబ్లం వచ్చింది. అలాంటి ప్రాబ్లం రాకూడదంటే మనందరిలో ఒక చైతన్యం రావాలి, దీనిపైన చర్చ జరగాలి. చర్చ జరగడమే కాకుండా మనందరం దీనికి తగిన విధంగా కార్యక్రమాలు కూడా రూపకల్పన చేసుకోగలిగితే ఒక బ్రహ్మాండమైన భవిష్యత్తు ఉంటుంది. దీనికి మీరందరూ ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుకుంటూ, ఈరోజు ఒక ఆర్గనైజేషన్, మంచి ఆర్గనైజేషన్ ఇక్కడ చూస్తే కుప్పంలో నా నియోజకవర్గంలో పనిచేస్తున్నారు.
వీళ్ళు నాకు అక్కడ పోయినప్పుడు బాగా ఈ పాలసీ చూసిన తర్వాత మైనా మహిళా ఫౌండేషన్ సుహని జలోతా గారు పైన కూర్చున్నారు. వారు చెప్పారు, వారి టీం వచ్చి కనపడ్డారు. ఫస్ట్ టైం నేను చూసింది జనాభా నిర్వహణ కోసం ఎలాంటి సమస్యలు ఉన్నాయో అనలైజ్ చేసి కపుల్స్ని పిలిపించి కౌన్సిలింగ్ చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకుండే సందేహాలు నివృత్తి చేస్తూ జనాభా నిర్వహణ కోసం పనిచేసే మొదటి సంస్థగా నేను చూసా. వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మొన్నటి వరకు ఫ్యామిలీ ప్లానింగ్ కోసం పనిచేశారు, ఇప్పుడు పాపులేషన్ మేనేజ్మెంట్ కోసం పనిచేయాల్సిన అవసరం ఉంది. This is the right time. నిన్నటి వరకు ఒక లెవెల్లో పోయాం థింకింగ్ ప్రాసెస్లో, ఇప్పటి నుంచి మన ఆలోచన విధానాన్ని మార్చి మళ్ళీ భావితరాల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం, సమాజ మనుగడ కోసం ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, మీరందరూ కూడా two zero four seven vision document Viksit Bharat ఉంది, Swarna Andhra Pradesh two zero four seven ఉంది. అది జయప్రదం కావాలంటే ఇది కూడా జనాభా నిర్వహణ కూడా చాలా ముఖ్యం. దానికి మీరందరూ సహకరించవలసిందిగా నేను కోరుకుంటూ, ఇప్పుడు మీకు ఏ డౌట్స్ ఉన్నా మీరు అడిగే అవకాశం ఉంటుంది. జనాభానే మన ఆస్తి, జనాభానే మన సంస్థ, మనకు దానికి ఏమాత్రం కూడా నాకు అనుమానం లేదు. ఈరోజు ప్రపంచంలో మీరు ఏ దేశానికైనా వెళ్ళండి, పాష్ లొకాలిటీకి వెళ్ళండి, మీరు హిందీలో మాట్లాడండి, లేదంటే తెలుగులో మాట్లాడండి, మీరు మాట్లాడితే ఒక యాభై మంది వచ్చి మిమ్మల్ని పలకరించే పరిస్థితికి వస్తారు. అది మన శక్తి. ఇప్పుడు నాలెడ్జ్ ఎకానమీలో ప్రపంచంలో ఉండే అవకాశాలను అందిపుచ్చుకున్న అందిపుచ్చుకుంటున్నటువంటి దేశం భారతదేశం. నాకు అనుమానం లేదు. ఇరవై సంవత్సరాలు మార్పు వచ్చింది, ఇంకొక ఇరవై సంవత్సరాల్లో పెను మార్పులు వస్తాయి.